అలా ధ్యానంలో మొదటి పార్ట్ ఇదనమాట, రిలాక్సేషన్. తర్వాత పదో రోజు వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్వంటీ మినిట్స్ చేశాను. ట్వంటీ మినిట్స్ చేసిన తర్వాత లేచి వచ్చాను. లేచేటప్పటికి అంటే ట్వంటీ మినిట్స్ చేసే ముందుకి వెళ్ళే అప్పుడు నా నా బాడీ కానీ మైండ్ కానీ నా లోపల ఉన్న ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ హ్యాపీనెస్ లెవెల్స్ కానీ ట్వంటీ మినిట్స్ తర్వాత లేచిన తర్వాత ఏదో డిఫరెన్స్ ఉన్నట్టుంది కదా, ఏదో కొంచెం హ్యాపీనెస్ పెరిగిందా అని ఒక అనుమానం వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే మొదట్లోనే.
టెన్త్ డేనే కొంచెం అనుమానం వచ్చింది అంతే, ఏదో హ్యాపీ ఏదో తేలిగ్గా అనిపిస్తున్నట్టు, ఏదో హ్యాపీనెస్ పెరిగిందా అని అనిపించింది, అదొక అనుమానం.
ఓకే. హ్మ్. హుహు. ఓకే.
అయితే ఏంటంటే నాకు నా లైఫ్ లోపల హ్యాపీగా ఉండాలి అని ఎప్పుడైతే అందరూ ఏదైతే అనుకుంటారో అయితే దలైలామా కొటేషన్ నాకు నచ్చింది అనమాట.
హ్మ్.
అంటే మనుషులందరి యొక్క కామన్ గోల్ ఏంటి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అంటే హ్యాపీనెస్ అని చెప్పారు. అంటే ఓకే, హ్యాపీనెస్ గురించి మనం పక్క దానిపైన ఫోకస్ చేయాలి అని అనుకున్నాను.
ఫోకస్ చే హ్మ్.
అనుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ అనుమానం వచ్చిందో అప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా చేద్దామని రెగ్యులర్గా చేసేవాను దాదాపుగా.
హ్మ్.